ఈ రోజు పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉందని ఇక్కడ పోటీ చేస్తున్నారేమో తప్పితే ఈయన కులానికి చెందిన వాళ్ళు కాదన్నారు. అలాంటిది ఇక్కడ కాపు కులం ఉందని ఎక్కువ ఎందుకు వస్తున్నారు? మీరు ఎందుకు గాజువాకలో పోటీ చేయలేదు? ఎందుకు భీమవరంలో పోటీ చేయలేదు? ఎందుకు తిరుపతిలో పోటీ చేయలేదు? ఎందుకు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద పోటీ చేయలేదు? అంటే ఇక్కడ మీ కులం ఉంది కదా, సపోర్ట్ చేద్దాం అనుకుంటారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలు తిరగబడతాం. ఈ రోజు అవతల అయితే వేరే పార్టీ కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము మాత్రం మా వరంలో టికెట్ ఇచ్చేంత వరకు పోరాడతాం. ఓటు వేయడానికి కూడా వెళ్ళాం మేము ఈ రోజు. ఎందుకంటే ఇంత మోసం, ఇంత దారుణం, పార్టీలను తల వాడుకొని తెలుగుదేశం పార్టీ జెండా మోసి మేమందరం కూడా ప్రతిరోజు ఇప్పటికీ కార్యక్రమం ఉంది. మధ్యాహ్నం మూడింటికి మూడింటికి కార్యక్రమం అనుకుని వచ్చాం. మేము తెలుగు చూస్తే పవన్ పవన్ పోటీ చేస్తున్నాడు, వరం గారు టికెట్ లేదని చెప్పారు. ఇది ఎంత న్యాయం? చంద్రబాబు నాయుడుకి అసలు న్యాయం ఉందా అని అడుగుతున్నా. లోకేష్ బాధ్యత జరిగింది, ఎంత ఘనంగా జరిగింది, ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? వర్మ గారి ఆధ్వర్యంలో జరిగింది, ఘనంగా జరిగింది. ఎక్కడైనా జనసేన నాయకులు కానీ ఇన్ఛార్జ్ కానీ ఎక్కడైనా కనబడుతున్నారు అసలు? ఇప్పుడు గమనించుకోవాలి. పిఠాపురంలో జనసేనకి చూడండి, ప్రజా అభిష్టం నేరుగా అయ్యింది. మీరు ప్రజా అభిష్టం ఉంటది కదా, ప్రజలను కనుక్కోండి.